PRESS NEWS స్వాగతం. గౌడ్ అఫిషియల్ అండ్ ప్రొఫెషనల్స్ అసోసియేషన్ రాష్ట్ర నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమం ముఖ్య అతిథిగా హాజరైన రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం చేపించిన మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ప్రమాణ స్వీకారం అనంతరం గోపా నూతన కార్యవర్గాన్ని అభినందించిన మంత్రి పొన్నం ప్రభాకర్. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బీసీ సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్రా వెంకటేశం, మాజీ మంత్రులు Srinivas Goud, Rajesham Goud, M L A Kavvampalli Satyanarayana, B C finance corporation chairman Nothi Srikanth Goud, హస్తకళల chairman Naidu Satyanarayana Goud, B C commission సభ్యులు బాలలక్ష్మి, మాజీ ఎమ్మెల్యేలు కోడూరు సత్యనారాయణ, మాజీ ఎమ్మెల్సీ బాలసాని లక్ష్మీనారాయణ, మంత్రి పొన్నం ప్రభాకర్ నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన గోపా కార్యవర్గానికి హృదయపూర్వక శుభాకాంక్షలు అన్నారు. వంద రోజుల్లో గోపాలో ముప్పై మూడు జిల్లాల్లో లక్ష సభ్యత్వాలు చేయాలి. ప్రతి బిడ్డ గోపాలో సభ్యుడు కావాలి. ఈ జాతి బిడ్డగా మీకు అన్ని రకాలుగా సహకరిస్తామని, ఇందులో సభ్యుడు కావాలంటే చదువుకున్న వారు, వృత్తిపరంగా ఉన్నవారు మాత్రమే అవుతారు కాబట్టి జాతికి మార్గదర్శకత్వం చేయాలి. గ్రామీణ ప్రాంతాల్లో చదువుకోవడానికి ఇబ్బంది పడుతున్న వారికి ఆర్థిక నిధి ఏర్పాటు చేసి సహకారం చేయడం, ఉద్యోగాల కోసం వారికి ప్రత్యేక శిక్షణ ఏర్పాటు చేయడం చేయాలి. మామేలో వెనుకబడిన వారికి ప్రత్యేకంగా సహకారం ఉండేలా సమావేశాలు ఏర్పాటు చేశాము. పారిశ్రామికంగా సమాజంలో పోటీతత్వం, వృత్తిపరంగా ఉద్యోగ, పరిశ్రమ అన్ని రకాలుగా వ్యవస్థలో నిలబడాలి. వంద రోజుల్లో లక్ష సభ్యత్వం తీసుకునే విధంగా జాతి పెద్దలను కార్యవర్గాన్ని ఇంటికి పిలిచి కార్యాచరణ పిలుస్తామన్నారు. అధికారంలో ఉన్నప్పుడు వచ్చి అధికారం పోగానే దూరం అవ్వడం వద్దు, మీ అందరి ఆశీర్వాదంతో ముందుకు పోదామని, విద్య, ఉద్యోగ పోటీ పరీక్షలు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు, రాజకీయ ఐక్యత కోసం ముందుకు పోవాలి అన్నారు.
రోజులు మీరే స్వయంగా తిరగాల్సిన అవసరం లే. ఉన్న కార్యవర్గాన్ని ఐదైదు జిల్లాలకు పంపిణీ చేసుకుంటారా, ఎట్లా చేసుకుంటారో కానీ ప్రతి బిడ్డ ఇందులో సహకారం కావాల్సి ఉంటే ప్రభుత్వంలో ఉన్న పెద్దగా వయసులో మీ అందరికీ చిన్నవాడినైనా బాగా ఉన్నాననే మాట మనం చేస్తా ఉన్నా. సమాజానికి ఇందులో సభ్యులు కావాలంటే చదువుకొని వృత్తిపరంగా ఉన్న వాళ్ళు మాత్రమే అవుతారు కాబట్టి, అంటే సమాజం పట్ల అవగాహన ఉన్న వాళ్ళు మాత్రమే అవుతారు కాబట్టి సమాజంలో ఉన్నటువంటి మన వర్గానికి సంబంధించిన వాళ్ళందరికీ మార్గదర్శకత్వం చేయాల్సినటువంటి బాధ్యత కూడా మీ మీద ఉంది. అలా అందరికంటే ఎక్కువ ఇయ్యాల కూడా గ్రామీణ ప్రాంతాల్లో సరి అయిన విధంగా దీన్ని ఏర్పాటు చేసైనా ఆ పరంగా విద్యను అందించే విషయం లోపల కావచ్చు, ఉద్యోగాలకు అవసరమయ్యే పోటీ పరీక్షల లోపల శిక్షణకు సంబంధించిన ఇష్యూ కావచ్చు, ఉపాధి అవకాశాలు ఈ మధ్యనే ఒక ఆలోచన చేస్తాను. బ్యాక్వర్డ్ క్లాస్ మినిస్టర్ గా సంబంధించిన పారిశ్రామికవేత్తలకు సంబంధించి ఒక వేదిక ఉన్నది. మొన్న ఒక ఎంఎస్ఎంఈ పాలసీ తీస్తే వాళ్ళు యాభై సార్ల ప్రభుత్వాన్ని కలిసి రిప్రజెంటేషన్ చేసుకున్నారు. కానీ బ్యాక్వర్డ్ క్లాస్ తరఫున ఇండస్ట్రీస్ అసోసియేషనే లేదు. దానికి సంబంధించి ఒక రూపకల్పన జరుగుతుంది. అందులో మీరు ఉత్సాహంగా చొరవ చూపెట్టండి. పారిశ్రామికవేత్తలందరూ సమీకరించి మిగతా వాళ్లకు మార్గదర్శకత్వం చేసే జరగాలి. అంటే ఇక్కడ మూడు: విద్య, సమాజం పట్ల అవగాహన కలిగిస్తూ, ఉపాధి అవకాశాలకు ఉద్యోగరీత్యా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో శిక్షణ ఇస్తూ, పారిశ్రామికంగా కూడా అంటే ఒక అభివృద్ధి సమాజంలో ఒక వ్యవస్థలో మనం పోటీతత్వంలో నిలబడాలంటే ఒంటికాలు మీద నిలుచుంటే సరిపోదు. వృత్తిపరంగానో, విద్య పరంగానో, లేదా ఉద్యోగ పరంగానో, పరిశ్రమ పరంగానో కాదు, అన్ని రకాలుగా నలుగురు నాలుగు రకాలుగా వ్యవస్థలో నిలబడితే మనము మన సంఘం కూడా పటిష్టంగా ఉండగలుగుతుందనే మాట సందర్భంగా మనం చేస్తూ తప్పకుండా మీ అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వంద రోజుల్లో లక్ష సభ్యత్వం దిశల్లో లక్ష సభ్యత్వం తీసుకునే దిశగా నేను మళ్ళీ మిమ్మల్ని అందరినీ మీ కార్యవర్గాన్ని నా ఇంటికి బ్రేక్ఫాస్ట్ పిలుస్తా. ఆ రోజు పెద్దలందరూ కూడా పిలుస్తా. మళ్ళా మాజీ మంత్రి రాజేశ్వర గౌడ్ గారిని, సీనన్నను, గంగాధర్ అన్నను, సత్యనారాయణ గౌడ్ గారిని, శ్రీకాంత్ గౌడ్ గారిని, సత్యనారాయణ గారిని, బాలలక్ష్మి గారిని, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలు కావచ్చు, ఐఏఎస్ అధికారులు కావచ్చు, కుల సంఘాల ప్రతినిధులు వంద రెండు వందల మంది ఎవరుతున్నారో లిస్ట్ అవుట్ చేసి మీ కార్యవర్గంతో పిలిచి కార్యాచరణ తీసుకుని మీరు అయింది అన్న రోజు రెండు రోజుల సమయం నాకు ఇవ్వండి. కార్యాచరణ ముప్పై మూడు జిల్లాలకు ఎవరెవరు టీం పోతారు, దానికి వ్యవస్థ ఎట్లా మనం ప్లానింగ్ చేసుకున్నారు. ఒక ఓటర్ మ్యాపింగ్ అంటే మేము ఎలక్షన్స్ అరవై ఓట్లు ఒక మనిషిని పెట్టుకొని అట్లా మీరు కూడా జిల్లాలో ఎక్కడెక్కడ మన వాళ్ళు ఏ ఏ సెక్షన్ల ప్రభుత్వ, ప్రైవేటు, కాంట్రాక్ట్, అడ్వకేటు, ఇట్లా ఏ డాక్టరు ఏ ఏ ప్రొఫెషన్ ఉన్నారో ప్రొఫెషనల్ అసోసియేషన్ల అందరూ సభ్యులయ్యే విధంగా మీ కార్యాచరణ ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ నేను చెప్తున్నా, మరొకసారి ప్రభుత్వంలో ఏదైనా వృత్తిపరంగా ఎవరికైనా పోస్టింగ్లకు సంబంధించి మనం కూడా ఏం చేస్తాం, రాజకీయాల శ్రీనన్నున్నా నేనున్నా మిగతా వాళ్ళందరూ ఉన్నా అధికారం ఉన్నంతసేపు వచ్చి మళ్ళీ అధికారం రాగానే ఆరుద్రపురు లెక్క మాయమే పరిస్థితి వద్దు. ఎవరు ఎప్పుడు ఉంటారో ఎట్లుంటారో ఇది డిఫరెంట్ బంధుత్వం కాబట్టి మన వాళ్ళు ఎప్పుడు అందరూ కూడా లైవ్లు ఉండేదానికి అందరికి ఎప్పుడు సహకారంగా ఆశీర్వచనం. మీరు ఎవరెవరు నేను చెప్పిన గతంలో కూడా గోపా మీటింగ్లా అన్న చెప్పిన ఇందిరా పార్క్లా మూడు రకాల వస్తువులు ఉంటాయి. ఒకటి బుద్ధి ఉంటుంది, బుద్ధి ఉన్న వాళ్ళు బుద్ధి ఇన్రి, కొంతమంది సమయం ఉంటుంది, సమయం ఏంటి, కొంతమంది లక్ష్మీ కటాక్షం ఉంటుంది, లక్ష్మీ కటాక్షం ఏంటి. ఇక మూడు ఇయ్యం, మా దగ్గరనే ఉంటాం, మాకు పని పడ్డప్పుడు చేయకపోతే తిడతాం అంటే దాని మీద సీనన్న తర్వాత చెప్పుకొని తప్ప అన్నది. కాబట్టి ఆ మూడిట్లలో మీకు నష్టం జరగదు. బుద్ధి ఉంటే ఎంత దాన్ని స్థానం పడితే అంత బుద్ధి పెరిగేదేనే. లక్ష్మీ కటాక్షం ఉంటే మీకు అలాగే ఏం చేసినా ఇబ్బంది లేవు, రైట్ చేసి పట్టుకోవద్దు, ఎవరు చేస్తున్నారు. కాబట్టి దయచేసి మూడు రకాలుగా సమాజంలో పరస్పర సహకారం అనేటువంటి అవగాహనతో పోవాలని కోరుతూ మీ అందరికీ మరొకసారి పాలక వర్గానికి వంద రోజులు లక్ష సభ్యత్వం పెట్టుకొని నాలుగు ప్రధానమైనటువంటి విద్య, ఉద్యోగ పోటీ పరీక్షలు, ఉపాధి అవకాశాలు, ఈరోజు ఎంఎస్ఎంఈ కావచ్చు, ఇతరత్ర కావచ్చు, పారిశ్రామికవేత్తల ఐక్యత, బ్యూరోక్రట్స్ సంబంధించి పొలిటీషియన్ సంబంధించిన ఒక ఐక్యతను తీసుకురావడానికి గోపా ఒక వేదిక కావాలని ఆకాంక్షిస్తూ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.